Mtv News Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
వాడెవ్వడు వీడెవ్వడు, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై కవితక్క, కవితక్క నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
అయిపోయింది, జరగండి.
భయ్యా.
అందరికీ నమస్కారం, सबको मेरा सलाम। आज बहुत बड़ी खुशी की बात है कि मोहतरमा कविता साहबा को सुप्रीम कोर्ट की जानिब से ज़मानत दी गई। मैं आज टीआरएस पार्टी जगतियाल की जानिब से यहाँ पर जश्न मनाया जा रहा है और सब लोग एक दूसरे को मिठाइयाँ तकसीम की जा रही हैं। मोहतरमा कविता साहबा का जगतियाल के डेवलपमेंट के लिए बहुत ही बड़ा रोल रहा है। चाहे 4500 bedrooms, double bedrooms sanction कराने में उनका ताउन रहा है और जगतियाल को फंड्स दिलाने के लिए मोहतरमा कविता साहबा की बहुत ही कोशिश रही है। मैं तमाम लोगों को आज मुबारकबादी देते हुए अपनी बात को ख़त्म।
ఈరోజు కవితక్క అక్కపై కక్ష కట్టి అక్రమంగా కేసులు బనాయించి 5 నెలల కాలంగా జైల్లో వేధిస్తూ వస్తున్న కేంద్ర ప్రభుత్వానికి బుద్ధొచ్చే విధంగా సుప్రీంకోర్టు ఈరోజు బెయిల్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కేసులో బెయిలే కాదు, మాకు సత్వర న్యాయం జరగకపోయినా ఈరోజు అక్కయ్యకు బెయిల్ రావడం చాలా ఆనందంగా ఉంది. త్వరలోనే ఈ కేసులో నిజ నిర్ధారణ జరిగి కవితక్క గారు ఎలాంటి ఈ కేసులో ఇన్వాల్వ్ లేరని స్వచ్ఛంగా తెల్ల పాల వలె మా అక్క ఈ కేసు నుంచి బయటపడతారని, అక్రమ కేసులు వీటన్నిటికీ రాబో కాలంలో ఈరోజు వచ్చిన బెయిల్ లాగానే కేసులో తీర్పు కూడా మాకు అనుకూలంగా వచ్చి మా అక్కయ్య నిర్దోషిగా నిరూపించబడుతుందని మేము ఈ
అది ఇటు స్విచ్ ఆఫ్ పెడతా.
Mtv News Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.